నమస్కారం సార్, మీ పేరండి?
నమస్కారం అండి. నా పేరు ఉదయ్ ప్రకాష్.
ఉదయ్ ప్రకాష్,
మా దేవనగరం గ్రామం, మంగపేట మండలం, ములుగు జిల్లా.
ములుగు జిల్లా అండి. మీరు Prajwal Seeds వారి PS Bindu 234 variety అనేది ఉన్నారు కదా.
బిందు పెట్టి క్రాప్ కటింగ్ చేశానండి. చేశాక కూడా నాకు చిక్కదనం కాపు ఉంది, కాయ సైజు వచ్చింది, ఇంకా దీనికి గ్రోతింగ్ ఉంది, పూత ఇంకా పడే అవకాశం కూడా ఉంది.
కాయలు ఎక్కడ కోసారండి?
వాగులో పోసాను.
ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక కటింగ్ అయిపోయింది కదా, ఆ కటింగ్ అయిపోయింది ఏ పాట వెళ్తాయి అనుకున్నారు?
కటింగ్ అయిపోయింది. కటింగ్ అయిపోయినాయి 4 క్వింటాలన్నర దాకా ఉంది.
4 క్వింటాలన్నర దాకా ఉంది. అంటే స్టార్టింగ్లో కటింగ్ చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు రేపటి నుండి మళ్ళీ కటింగ్ చేసుడు.
కటింగ్ చేసి కటింగ్ చేస్తాను.
మళ్ళీ కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కటింగ్ చేసినాక వచ్చిందేనా ఈ క్రాప్ అంతా?
కటింగ్ చేసినాక వచ్చింది నేను.
కటింగ్ చేసినాక నచ్చింది.
ఇప్పుడు మళ్ళీ కటింగ్ చేస్తే మళ్ళీ ఇంకా ఎక్కువ క్రాప్ వస్తుంది.
మళ్ళీ వస్తుంది, ఇంత యథావిధి ఇంకా పెరుగుతుంది,
మళ్ళీ కటింగ్ చేస్తే మళ్ళీ అదే విధంగా మళ్ళీ
30-40 క్వింటాలు ఈజీగా వస్తుంది.
మళ్ళీ అంతే పెరిగిపోతుంది.
ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఆ కాయల కాడికి మనం వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఓకే,
ఇప్పుడు అక్కడ మనం కటింగ్ అయిన తోట దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కాయల దగ్గరికి వచ్చామండి. ఈ కాయల ఒక క్వాలిటీ, ఈ కాయ సైజు, కాయ కలరు అనేది మనం ఇప్పుడు చూడడం జరుగుతుంది. కాయ క్వాలిటీ కానీ కాయ సైజు కానీ చూడండి. అక్కడ ఇంతకుముందు తోట దగ్గర చెప్పాను కాబట్టి ఆ కటింగ్ అయింది. కటింగ్ అయిన కాడికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు కళ్ళం కాడికి వచ్చామండి.
కలర్ బాగుందండి, థమ్స్అప్ కలరు, కాయ సైజు ఉంది, మంచిగా ఉంది.
PS Bindu వాడండి, PS Bindu వాడండి, Prajwal Seeds వారి, Prajwal Seeds వారి. Okay, thank you, ధన్యవాదాలు.
Prajwal Seeds.